Hi hello how are you? This is Shireesha. Welcome to Anshuminnu vlog channel. So ఈరోజు ట్రావెల్కి వెళ్ళే ముందు మనం తీసుకోవాల్సినవి కొన్ని ఐటెం తీసుకుని చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు ఉన్న వాళ్ళైతే కన్ఫర్మ్ ఇవైతే తీసుకోవాలి. వాళ్ళ sweaters and caps and dresses and daily వేర్వి and western wear 2 pairs తీసుకోవాలి. కన్ఫర్మ్ పక్కా తీసుకోవాల్సిందైతే కోల్డ్, కఫ్, డోలో సిరప్స్ అయితే మూడైతే తీసుకోవాలి. చెప్పలేమండి, పిల్లలు సడన్గా సిక్ కూడా అవుతే ఇవి చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. సో నెక్స్ట్ టవల్స్ అండి. టవల్స్ కన్ఫర్మ్ తీసుకోండి. అండ్ పేస్ట్, బ్రష్ ఇవి కూడా దొరుకుతాయి. సో మన సేఫ్టీలో మనం ఉంటే చాలా మంచిది కదా. నెక్స్ట్ ఫుడ్ ఐటమ్ అండి. నేనైతే అటుకుల మిక్చర్ అయితే మా పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టం. సో ఫుల్ వీడియో కావాలంటే నా ఛానల్లో ఉంది, చూసేయండి. అండ్ నెక్స్ట్ పులిహోర అండ్ చపాతీలు తీసుకెళ్ళినండి. పులిహోర అయితే బాగా సింపుల్ రెసిపీ అయినా చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో అది ఇంకొకటి చపాతీ అనేది 2 డేస్ వరకు అయినా నిల్వ ఉంటుంది కదా. సో దానికోసం గోంగూర పచ్చడి అండ్ టమాటా పచ్చడి ఏదైనా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇలా మా పిల్లల కోసం నేను ఇవన్నీ తీసుకెళ్ళినండి. ఆ అటుకుల మిక్చర్ అయితే మాకు చాలా అంటే చాలా యూజ్ అయింది టైంపాస్ కాని టైంలో.
రండి రండిరా.
ఫైనల్గా అయితే మేము శ్రీశైలం అయితే రీచ్ అయ్యామండి. సో శ్రీశైలంలో ఒక ఫెసిలిటీ అయితే ఉంది, రూమ్స్ ప్రొవైడ్ చేశారండి క్యాష్ పరంగా. ఫర్ పర్సన్కి 200 అట్లా ఛార్జ్ తీసుకుంటారు. సో ఇది మేబీ అందరికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఇక్కడ ఒక మంచి స్టోరీ చెప్తానండి. అది శ్రీశైలం నందుల గురించి. చివరి వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి స్టోరీస్ వింటే మనకి లైఫ్లో చాలా యూజ్ అవుతాయి. సో పూర్వం బసవాచార్యుడు అనే శిల్పుడు ఉండేవాడు. అతను ఒకరోజు శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనానికి అయితే వస్తాడు. సో ఆ మల్లికార్జున స్వామి చూసి నైట్ ఇంటికి వెళ్ళగానే తన మదిలో అంతా ఎలాగైనా తన శిల్పకళతో ఏదైనా చేయాలనుకుంటాడు. సో నెక్స్ట్ రోజు ఎంతో కుతూహలంతో రెండు నందులనైతే చెక్కుతుంటాడు. ఆ సమయంలో తన నత్ర వ్రతం అనే ఆచారాన్ని పాటిస్తాడు. అదేంటంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు శివ పూజ వరకు భోజనం చేయకుండా ఉండడం. సో ఇలా చాలా అంటే చాలా అద్భుతంగా రెండు నందులను అయితే చెక్కుతాడు. కానీ సో ఆయన ఏమనుకుంటాడంటే, ఎలాగోలా చెక్కాను కానీ శ్రీశైలానికి ఎలా చేర్చాలని తన మదిలో ఒక సంఘర్షణ అయితే వస్తుంది.
తనకు తెలియకుండానే ఎంతో గాఢ నిద్రలోకి నిద్రిస్తాడు బసవాచార్యుడు. అప్పుడే శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనమిచ్చి, బసవాచార్య చాలా అంటే చాలా అద్భుతంగా చెక్కావు ఈ నందులని, ఎలాంటి చింతించకు, నేను చేరుస్తాను శ్రీశైలానికి. సో ఇక్కడ ఉన్న రెండు తాడులను తీసుకొని ఆ నందులకు కట్టు, వెనక తిరిగి చూడకుండా శ్రీశైలానికి అయితే ప్రయాణించు అని చెప్తాడు మల్లికార్జున స్వామి. సో లేచి చూడగానే రెండు తాళ్ళైతే ఉంటాయి. ఆ బసవాచార్య ఆ రెండు తాళ్ళని ఆ నందుల మెడలో తగిలించి శ్రీశైలానికి ప్రయాణిస్తాడు. సో కృష్ణానది అయితే దాటుతాడు. పాతాళగంగ దాటే టైంలో అక్కడ ఒక నంది కాలు అనేది రాళ్ళ మధ్యలో ఇరుక్కుంటుంది. సో ఏమైందని ఆ బసవాచార్య వెనక్కి చూడగానే ఆ నంది అని శిల్పంలాగా మారిపోతుంది. సో బసవాచార్య ఏమి చేసేది ఏమీ లేక ఆ నందిని అక్కడనే వదిలి మిగతా నందిని శ్రీశైలానికి చేరుస్తాడు. సో ఫైనల్గా ప్రజెంట్ ఉన్న నందే ఆ బసవాచార్య చెక్కిన నంది. రెండో నంది శ్రీశైలం ప్రాజెక్ట్లో మునిగిపోయిందండి. సో దాని పేరు బసవ.